హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ప్రతి ఒక్కరికి వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో ఈ వరమహాలక్ష్మి వ్రతం మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వీడియోలో ఉంది. సో మీరు మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. సో దీనికోసం మేము ఎలా ప్రిపేర్ అయ్యాము, మా ప్రిపరేషన్ ఏంటిది, అసలు మేము ఏమేమి తెచ్చుకున్నాము ఈ పూజకి ఎలా అన్నది ఈ వీడియోలో ఉంది. సో ఫస్ట్ లిస్ట్ రాసుకున్నాం మాకు కావాల్సినవన్నీ. ఆ లిస్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం అన్నమాట. సో పూజ సామాగ్రిలోని ఫస్ట్ మేము రాసుకున్న ఏమిటి అంటే పసుపు, కుంకుమ, పీట, బియ్యం పిండి. బియ్యం పిండి ముగ్గు వేసుకోవడానికి కావాలన్నమాట అమ్మవారి దగ్గర. అందుకోసము పసుపు కొమ్ములు, గంధం, వక్కలు, వెండి ఖర్జూరాలు, అగరబస్తి, కలశం చెంబు, కర్పూరం, తెల్లదారం, ఒత్తులు, దీపాలు, అగ్గిపెట్టె, పూజ నూనె, బియ్యం, అక్షింతలు, అరిటాకులు, విస్తరాకులు, పెసరపప్పు, బెల్లం, గాజులు. గాజులు అమ్మవారికి, అలాగే తాంబూలం ఇవ్వడానికి చీర, బ్లౌజ్ పీసులు, పువ్వులు, తమలపాకులు, చిల్లర పైసలు, తెల్ల టవల్, మామిడాకులు, అరటి పండ్లు. పండ్లు ఐదు రకాలు ఏవైనా, లేదు అంతకంటే ఎక్కువ కావాలంటే తొమ్మిది రకాలు పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి. కొబ్బరికాయలు, పచ్చిశనగలు, పిండి వంటలు మీకు నచ్చిన ఐదు రకాలు కానీ తొమ్మిది రకాలు కానీ చేసుకోవచ్చు. పంచామృతం కోసం ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. అలాగే వరలక్ష్మీదేవి వ్రత పుస్తకం, అమ్మవారి ఫోటో, అమ్మవారి విగ్రహం లేదా ఫేస్, బియ్యం, గ్లాసులు, అలాగే పూజకి ప్లేట్లు, గంట, హారతి ప్లేటు, పూజ ప్లేటు, పారాణి, ముద్ద కర్పూరం, ముక్కు పుడక, గాజులు, జడ, నగలు, తులసి తులసి మాల, అరటి కొమ్మలు అట్లా. అలాగే ఇంకా మనకి ఏమేమి కావాలో అన్నీ ప్రతిదీ రాసుకొని తెచ్చుకోవాలన్నమాట. మేమైతే లిస్ట్లో ఏమేమైతే రాసుకున్నామో అవన్నీ ప్రతిదీ తెచ్చుకున్నాము. కొన్ని మీకు డిస్ప్లే అవ్వకపోవచ్చు, అంటే బెల్లము, పప్పు అలాంటివి ఆల్మోస్ట్ దాదాపు అన్నీ డిస్ప్లే అవుతాయి. ఇక ప్రసాదం చేసే ఐటమ్స్ అయితే డిస్ప్లే అవ్వవు, దానికోసం ఏం అనుకోవద్దు. ఈ మంగళసూత్రం, నల్ల పూసలు, మెట్టెలు ఇవి కూడా తేవాలి అమ్మవారికి, జడ తేవాలి. ఇవన్నీ అమ్మవారికి కావలసిన సామాగ్రిని, I mean వస్తువులు అన్నమాట.
ఇవన్నీ తెచ్చుకోవాలి. తామరి వత్తు ఇది మెయిన్ అన్నమాట. తామరి వత్తు, పారాణి ఇవి మెయిన్. ఇవి మేము అమ్మవారిని అలంకరణ చేసుకోవడానికి ఇవి కొన్నాం అన్నమాట. ఈ ఈ నక్లెస్ ఇవి తీసుకున్నాం. అలాగే అమ్మవారి బొట్టు కోసము స్టిక్కర్స్ కొన్నాము. అమ్మవారి జడేయడానికి ఈ జడ కొన్నాం అన్నమాట. ఈ నక్లెస్, ఈ నగలంతా అమ్మవారిని అలంకరణ చేయడం కోసం అనేసి తీసుకున్నాము. ఫస్ట్ ఈ ఫేస్ అయితే మేము ప్లెయిన్ ఫేస్ తీసుకున్నాము, అమ్మవారిది కొన్నాము. ఆ తర్వాత అమ్మవారికి ఇట్లా స్టోన్స్ ఇవన్నీ ఇవన్నీ స్టిక్ చేశాను అనమాట. ఇవి కొబ్బరి, ఎండి కొబ్బరి చెప్పలు అమ్మవారికి తాంబూలం వేస్తున్నప్పుడు ఇచ్చేటప్పుడు పెట్టాలన్నమాట. అలాగే ఇవన్నీ మనకి ప్యూ మనం పూజ చేసుకునేటప్పుడు యూజ్ అవుతాయి. ఈ ఐటమ్స్ మొత్తము మనకి పూజలో యూజ్ అవుతాయి. ఇవి దీపాలు ఇవన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. సో మీకు ఆల్రెడీ నేను లిస్ట్లో ఏమేమి సామాన్ అయితే రాసుకున్నామో మేము అవన్నీ జస్ట్ ఇట్లా డిస్ప్లే చేస్తున్నా అన్నమాట. చూడండి, ముందుగా మనము ఏ పూజ అయినా సరేనండి పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ పూజకి సంబంధించినవి అన్నీ ఒక లిస్ట్ రాసుకోవాలి. ఆ లిస్ట్ ప్రకారం ఏమన్నా గుర్తు తెచ్చుకొని, అంటే ఏమేమి కావాలో గుర్తు తెచ్చుకొని మరీ రాసి పెట్టుకొని దాని ప్రకారం ఫాలో అవ్వాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను పువ్వులు, తులసి మాల ఇవన్నీ మాల కట్టుకున్నాను. ఇంకా మన మార్నింగ్ నాలుగు గంటలకు లేసాను. లేచి ఈ వర్క్స్ అన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఈ పువ్వులైతే మాల కట్టేసుకుంటున్నా. ఇక్కడ చూస్తున్నట్టు ఇవన్నీ తులసి మాల, అట్లా బంతి పూలు అయితే గుమ్మాల కోసం అనేసి కొంచెం అట్లా డెకరేషన్ కోసం అని బంతి పూలు ఇవన్నీ మాలలు కట్టేసుకున్నా. ఇవన్నీ మాలలు కట్టి మంచిగా అలంకరణ చేసుకోవాలి కదా. ఇటు ఆ పూలమాలలు అమ్మవారికి కావాలి, అలాగే బంతి మాలలేమో మన గుమ్మం అలంకరణ చేసుకోవడం కోసం కావాలి అవన్నీ. అలాగే ఇట్లా అమ్మవారి సింహాసనం రెడీ చేసుకున్న, అమ్మవారిని కూర్చోబెట్టడం కోసం అనేసి ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఈ విధంగా ఇక్కడ మీరు చూస్తున్నట్లుగా నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇట్లా సిద్ధం చేసి పెట్టుకున్నా మొత్తం అదంతా. అంటే ఒక్కరోజు ముందు గురువారం రోజు ఏం చేశానంటే ఇల్లంతా బూజులు దులిపేసుకొని ఇంట్లో బట్టలు అవన్నీ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నా. నెక్స్ట్ డే ఇలా అన్నమాట. ఇలా ఇక చిన్నగా మామూలుగా డెకరేట్గా ఇలా చేసిన అనమాట. మామిడి ఆకులు ప్లస్ ఒక ఫ్లవర్ పెట్టి ఇలా చిన్నగా డెకరేట్ చేసుకున్నా అనమాట. ఈ విధంగా అక్కడ ఆయిల్ డబ్బా పెట్టినా అని షాక్ అవ్వకండి.
అక్కడ పెట్టుకున్న క్లాత్ ఎటు జరగకుండా ఉండడం కోసం వెయిట్ పెట్టిన. ఆ తర్వాత అమ్మవారిని ఈ విధంగా మీరు చూసినట్టుగా అలంకరణ చేసుకున్నా అనమాట. ఎంత అంటే ఎంతో మంచిగా ఏకాగ్రతతోని అమ్మవారిని అలంకరణ చేసుకోవాలి. ఇట్లా అలంకరణ చేసుకున్న తర్వాత పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ దగ్గర పెట్టేసుకొని ఇంకా ఫస్ట్ గణేషుని పూజ చేసుకోవాలన్నమాట. గణేష్ పూజ చేసుకున్న తర్వాతనే అప్పుడు మనం అమ్మవారికి పూజ మొదలు పెడతాం అన్నమాట. అమ్మవారి పూజ మొదలు పెట్టుకుంటాం. దానికోసం మనం ఏం చేస్తామంటే కంకణాలు అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాము పూజకి. వరలక్ష్మి వ్రతం రోజు కంకణాలు అవన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా గణేష్ పూజ అయిపోయిన తర్వాత గణేషునికి ఫస్ట్ మనం గణేషునికి పూజ చేసుకుంటాము. అలాగే అక్కడ మనం ఏం గౌరమ్మని కూడా చేస్తాము. చేసి పెట్టుకొని ఇక మనం పూజ స్టార్ట్ చేసుకుంటాం అన్నమాట. అమ్మవారికి నేను అమ్మవారిని ఎట్లా అలంకరణ చేసినంటే చూడండి, మీరు ఐస్ అబ్జర్వ్ చేయండి. కాటుక పెట్టిన అమ్మవారికి, అలాగే లిప్స్టిక్ పెట్టిన, అట్లా ఒక మనం అంటే అమ్మవారిని అలంకరణ రియల్గానే అలంకరణ చేసిన, అంటే ఆ ఫేస్ అలా కొని తెచ్చుకొని అట్లా పెట్టుకోలేదు. ఆ ఫేస్కి నేను మొత్తం అలంకరణ చేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం అలంకరణ మొత్తం ఫినిష్ అయింది. అలాగే ఇక్కడ కలశం కూడా పెట్టేసుకొని నైవేద్యాలు అన్నీ పెట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. ఫస్ట్ గణేషుని పూజ చేసుకున్నాము. ఆ తర్వాత అమ్మవారికి పూజ చేసినాము. అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్నాము. చదువుకున్న తర్వాత అంటే అమ్మవారి పూజలోనే మనకి అమ్మవారి పూజ చేసే విధానం ఉంటుంది కదా, అది మన అందరికీ తెలిసిందే. అయినా సరే మళ్ళీ చెప్తానన్నమాట మీ అందరి కోసం. ఫస్ట్ వినాయకునికి ప్రార్థన చేస్తాం కదా, అంటే పొద్దాకులు గణేషునికి పూజ గణేషునికి పూజ అని అంటున్నానని ఇలా అనుకోవద్దు. ఎందుకు అంటే మనం ఏ పూజ చేసినా సరే మొదటిగా గణేషునికి మనం ప్రేయర్ చేసుకోవాలి. గణేషునికి అయితే తప్పకుండా పూజ చేసుకోవాలి, ఆచమనం చేయాలి, సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత అదనమాట. తర్వాత వరలక్ష్మి పూజ స్టార్ట్ అయినప్పుడు మనం ధ్యానం ఉంటుంది. ఆ తర్వాత ఆవాహనం చేసుకోవాలి. తర్వాత సింహాసనం, ఆద్యం పాద్యం ఇట్లా అంటే మనకి ఆ పూజలోనే పూజ చేసే విధానం అన్నమాట. ఇది అందరికీ తెలిసిందే, అయినా సరే మేము చేసిన విధానం చెప్తున్నాం. మళ్ళీ అమ్మవారికి కూడా ఆచమనీయం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పంచామృత స్నానం చేపించాలి. మళ్ళీ శుద్ధోదక స్నానం చేపించాలి, వస్త్రం పెట్టాలి, ఆభరణం పెట్టాలి, మాంగళ్యం, గంధం, అక్షింతలు, పుష్పం ఇవన్నీ మంత్రాల మంత్రంతో చెప్పుకోవాలన్నమాట. అట్లా పూజ చేయాలి. పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి అనేసి అష్టోత్తరం మాత్రం చదువుకోవాలి. అంటే ఆ అష్టోత్తరము మనకి బుక్కు బుక్ ఉంటే బుక్లోనైనా చూసుకోవచ్చు, లేదు అంటే మనం ఫోన్లో కానీ ఇలా వీడియో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. లేదు మీకు వచ్చంటే మీరు నోటి మీదే చెప్పేసేయచ్చు. ఇట్లా అంటే ఓం ప్రకృతేయ నమః, ఓం వికృతై నమః, ఓం విద్యేయ నమః, ఇలా ఇలా అష్టోత్తరాలన్నీ చెప్పుకుంటూ పోవాలి. మళ్ళీ ఆ అష్టోత్తరం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపం అంటే ధూపం వేయాలి, అమ్మవారికి ధూపం వేయాలి. తర్వాత దీపం సమర్పించుకోవాలి, నైవేద్యం సమర్పించాలి అమ్మవారికి. ఇవన్నీ అంటే అసలు ఇంకా పూజలో కూర్చున్నప్పుడు లేవకూడదు, అన్నీ దగ్గర పెట్టుకోవాలి. మనం దగ్గర పెట్టుకొని ఇవన్నీ one by one one by one చేసుకుంటూ ఉండాలి. ప్రతిసారి పూజలో నుండి లేవకూడదు అన్నమాట. అది సంగతి. ఆ తర్వాత మనకి పానీయం అట్లా అయిపోయిన అమ్మవారికి తాంబూలం సమర్పించాలి, నీరంజనం చెప్పుకోవాలి, మంత్రపుష్పం తీసుకొని ప్రదక్షిణ ఇట్లా చేసుకోవాలన్నమాట, నమస్కారం చేసుకోవాలి. ఇక మళ్ళీ ఇప్పుడు మనము తోరణ పూజ, తోరణము అమ్మవారికి కట్టాలి, మనం కూడా కట్టుకోవాలి అన్నమాట. అట్లా చేసుకోవాలి. ఈ తోరణ పూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి మన ఇంట్లో వాళ్ళతో చేసుకుంటే ఇంట్లో వాళ్ళకి వరలక్ష్మీదేవి కథ చెప్పుకోవాలి. ఇంకా మనకి ఎవరైనా మనం పసుబొట్టుకు పిలుచుకున్న వాళ్ళు కూడా అదే టయానికి వస్తారు వచ్చారు అంటే వాళ్ళకు కూడా మనము కథ చదివి వినిపించాలి అన్నమాట. తెలిస్తే మీకు తెలిసినట్టు చెప్పండి, ఒకవేళ మీకు తెలియకపోతే మనకి బుక్స్ దొరుకుతాయి, మీరు పూజ స్టోర్లోనే కొనుక్కోవచ్చు. కొనుక్కొని ఆ కథ అనేది పూర్తిగా చదువుకోవచ్చు అన్నమాట.
ఇది మనకి పార్వతీదేవి పరమేశ్వరులు ఒక అంటే చారుమతికి వరలక్ష్మీదేవి అదే వ్రతం గురించి కలలో వచ్చి అట్లా చెప్తారు. అంటే I mean ఇట్లాంటి వ్రతం ఒకటి ఉందని అమ్మవారే ప్రత్యక్షమై ఆమె కలలో చెప్తారు అని చెప్పేసి చారుమతి దేవికి వరలక్ష్మీదేవి కలలో ప్రత్యక్షమయ్యి ఈ వ్రతం గురించి చెప్పింది అని చెప్పేసి ఉంటుంది స్టోరీ. అయితే ఆ స్టోరీ మొత్తము మనం చదవాలి, చదివి వినిపించాలన్నమాట. ఆ పూజ అయిపోయిన తర్వాత మహాలక్ష్మి అష్టకం చదువుకోవాలి. మహాలక్ష్మి అష్టకం అదే తెలుసు కదా మనందరికీ. నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే. ఈ మహాలక్ష్మి అష్టకం చదువుకొని ఇది సంపూర్ణంగా మొత్తం చదువుకోవాలి. అది అయిపోయిన తర్వాత ఇంకా మహాలక్ష్మి అష్టోత్తరం అంటే స్తోత్రములు అంట, అష్టలక్ష్మి స్తోత్రములు అని ఉంటాయి. అది ఒక సాంగ్ లాగా ఉంటుంది, మనం వింటూనే ఉంటాము ఎప్పుడు. అదే ఆదిలక్ష్మి స్తోత్రము, ధనలక్ష్మి స్తోత్రము, ధైర్యలక్ష్మి స్తోత్రము, గజలక్ష్మి స్తోత్రం, సంతానలక్ష్మి స్తోత్రం, విజయలక్ష్మి స్తోత్రం, విద్యాలక్ష్మి స్తోత్రం, ధాన్యలక్ష్మి స్తోత్రం, ఇట్లా ఎయిట్ అంటే ఎనిమిది మంది. అష్టలక్ష్మి స్తోత్రము అంటే ఎనిమిది మంది ఉంటారు కదా. ఆ ఎనిమిది మందితో ఆ ఎనిమిది మందికి స్తోత్రం చేస్తున్నట్టు అన్ అట్లా భక్తితో. అది ఎట్లా స్టార్ట్ అవుతుంది అంటే
జయ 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 దుర్గా భవానీ సకలలోక కళ్యాణి వాణి సకలలోక కళ్యాణి వాణి జయ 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 దుర్గా భవానీ.
ఇట్లా సుమనస వందిత అట్లా. సో అది మొత్తం అయిపోతుంది. తర్వాత ఇది మా ఇంటికైతే ఒక ఆంటీ వచ్చారు పసుబొట్టు కోసము. ఆ ఆంటీని అయితే ఒక పాట పాడమని చెప్పాను. ఆ ఆంటీ పాట పాడుతున్నారు, వినండి, ఓకేనా?
మును పెందరిలో మునులను కాంచి మును పెందరిలో మునులను కాంచి కని విని ఎరుగని మమ్మేలు భవానీ, కని విని ఎరుగని మమ్మేలు భవానీ.
అంటే ఆంటీకి వచ్చినంతలో అయితే పాడారండి. ఇక్కడ నేను చెప్పిన పూజా విధానం కానీ ఆంటీ పాడే సాంగ్ విధానం కానీ ఎవరు జడ్జ్ చేయొద్దు. ఎందుకంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు జరుపుకుంటారు. ఎట్లయినా దేవుణ్ణి పూజించవచ్చు మంచి మనసుతో అన్నమాట.
జయ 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 దుర్గా భవానీ సకలలోక కళ్యాణి వాణి.
ఏ కల్మషం లేకుండా పూజించాలి అంతే. సాంగ్ అయితే వినండి.
ఫల పుష్పముతోడ పూజించినాము, ఫల పుష్పముతోడ పూజించినాము, ధన ద్రవ్యమంతా అర్పించినాము, ధన ద్రవ్యమంతా అర్పించినాము. ఘనమగు నా మొర వినవా భవానీ, ఘనమగు నా మొర వినవా భవాని జయ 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 దుర్గా భవాని సకల లోక కళ్యాణి వాణి. ఇంకా అది.
ఇదండి ఆంటీ అయితే పాపం అడిగిన వెంటనే సాంగ్ అయితే పాడారు. Thank you aunty. అది మేమైతే మంచిగా అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాము. ఈ ఆదిలక్ష్మి స్తోత్రము, ధన్యలక్ష్మి స్తోత్రం అని చెప్పింది కదా, అష్టలక్ష్మి స్తోత్రము, అది సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే, అట్లా స్టార్ట్ అవుతుంది అన్నమాట. మనకి ఆదిలక్ష్మి అమ్మవారి స్తోత్రంతో స్టార్ట్ అవుతుంది. ఇట్లా ఆ స్తోత్రం కూడా చెప్పుకోవాలన్నమాట. అవన్నీ చెప్పుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇంకా శ్రావణ శుక్రవారం పాట అని ఉంటుంది. మనకి బుక్కులో కంపల్సరీ ఉంటుందండి. కోమలంగులారా కురుమితో వినరమ్మ అని నేను పాడు శ్రావణ శుక్రవారం పాట అని అనేసి ఇన్నవారెల్లా ఉద్ధరించడి పాట అని చెప్పేసి ఉంటుంది. ఆ పాట పాడుకోవాలి. ఈ పాటకి బదులు అంటే ఈ పాటే రాదు అనుకుంటే మీరు మనకి యూట్యూబ్లో దొరుకుతుంది, అట్లా కూడా వాడుకోవచ్చు. అట్లా తర్వాత మంగళహారతి పాటలు పాడుకోవాలి అది. సో మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇక సాయంత్రం ఇదంతా పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది కదా. మనం ఎవరెవరిని పిలుచుకోవాలి అంటే వాళ్ళని పసుపు బొట్టుకు పిలుచుకొని ఇంటికి వచ్చిన వాళ్ళకి మంచిగా బొట్టు పెట్టి గంధం రాసి కాళ్ళకి పసుపు పసుపు రాసి పారాణి పెట్టి మనకి తాంబూలం ఏదైతే మీరు ఇవ్వాలనుకున్నారో ఆ తాంబూలం వాళ్ళకి సమర్పించుకోవాలి. వాళ్ళని ఎలా చూడాలంటే సాక్షాత్తు అమ్మవారే మన ఇంటికి వచ్చినారు అనుకొని వాళ్ళకి నమస్కారం చేసుకొని వాళ్ళతో అక్షింతలు వేయించుకొని అలా ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది మా ఇంట్లో జరిగిన పూజా విధానము. అందరూ ఇలాగే చేసుకుంటారు అని ఏమైతే ఏం లేదు, అది ఎవరెవరి పద్ధతిని బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఎప్పటి నుండో చేసుకుంటారు కాబట్టి వాళ్ళ పద్ధతులను బట్టి వాళ్ళు ఉంటారన్నమాట. మేమైతే ఈ విధంగా జరుపుకున్నాము. ఇక్కడ మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటి అంటే, నేను అమ్మవారు చూసారా ఎంత ప్రశాంతంగా, ఎంత ఆనందంగా నాకు ఇలా చూస్తుంటే అమ్మవారిని ముసి ముసి నవ్వులు నవ్వుతున్నట్టున్నారు అమ్మవారు. ఎంత ప్రకాశవంతంగా, ఎంత అందంగా, ఎంత కోమలంగా ఉన్నారో కదా అమ్మవారు. అసలు ఎంత మంచిగా అనిపిస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇట్లా అమ్మవారిని తయారు చేయడం అంటే లైక్ అలంకరణ చేయడం అనేది చాలా ఇష్టం అనిపించింది. ఎందుకు అంటే మనం టెంపుల్స్లోకి వెళ్ళలేము, ఆ టెంపుల్లోకి వెళ్ళి అమ్మవారిని రెడీ చేయలేము అట్లా. కాబట్టి మనకి అందరి ప్రతి ఒక్కరికి ఈ శ్రావణ మాసంలో మన చేతులతో అమ్మవారికి అలంకరణ చేయడం అనేది చాలా గొప్ప విషయం కదా. అంటే మన అదృష్టం కదా అలాంటి అవకాశం రావడము. సో నేనైతే ఇట్లా అందంగా అలంకరణ చేసుకున్నా. ఇక్కడ నేను అంటే ప్లాస్టిక్ ఫ్లవర్స్ కానీ లైక్ అలాంటి ఏమీ అలాంటి ఏమి యూజ్ చేయను, నేను చేయలేదు కూడా. ఓన్లీ ఫ్లవర్స్ యూజ్ చేశాను. ఫేసు, పసుపు, కుంకుమ, ఏమేమో లిస్ట్ చెప్పాను కదా ఏమేమి నేను యూజ్ చేశాను అన్నది అంతవరకే. నేను ఇక్కడ అమ్మవారికి రియల్గా కాటుక పెట్టాను, అలాగే అమ్మవారికి గంధం పెట్టాను, లిప్స్ కొంచెం I mean lipstick వేసాను. ఈ అలంకరణ అంతా నేను ఓన్గా చేసుకున్నాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి ఇట్లా మిర్రర్లోని అమ్మవారిని, అమ్మా నేను ఈ విధంగా నిన్ను అలంకరణ చేశాను, ఒక్కసారి చూడమ్మా, నీకు నచ్చిందా తల్లి అని చెప్పేసి ఒక్కసారి అమ్మవారి రూపాన్ని అమ్మవారికే చూపిస్తా చూపిస్తూ ఉన్నాను. అంటే నేను ప్రతి ఇయరు వరలక్ష్మి వ్రతం చేసుకున్న తర్వాత అమ్మవారి అలంకరణ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూసిన విధంగా అమ్మవారికి ఇట్లా అద్దంలో చూపిస్తానన్నమాట. మనం చూస్తే సరిపోదు కదా, అమ్మవారు కూడా చూసుకోవాలి కదా మనం ఏ విధంగా అలంకరణ చేసామో. అందుకోసం అని చెప్పేసి అమ్మవారిని కంపల్సరీ నేను అద్దం చూపిస్తాను. అమ్మవారు ఇట్లా అద్దంలో చూసుకొని ముసి ముసి నవ్వులు నవ్వుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఇట్లా చూసుకున్నట్టు ఆమె ఇట్లా నేను అందంగా నన్ను అలంకరణ చేసినావు అన్నట్టుగా నాకు అన్ అనిపిస్తుంది. అట్లా మంచిగా అమ్మవారు ఇట్లా చూసినట్టు అట్లా అనిపిస్తుంది. అందుకోసమని నేను ప్రతి ఇయర్ కంపల్సరీ అమ్మవారిని రెడీ చేసినాక మిర్రర్లో చూపిస్తా. అలాగే నేను అందరికీ తాంబూలం ఇచ్చేసినాక ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి ఎర్ర కుంకుమతో దిష్టి తీస్తా అన్నమాట. ఎందుకంటే మరి ముల్లోకాలు ఏలే అమ్మవారు కదా, మరి అమ్మవారిని ఇంత అలంకరణ చేసినప్పుడు దిష్టి పెడతాం కదా మనమే, ఇంత బాగున్నావమ్మా నువ్వు అంటాం కాబట్టి దిష్టి తీస్తాను. సో అదండి, ఇక్కడ డిస్ప్లే అవుతున్న పిక్స్ అన్నీ చూడండి. ఈ విధంగా నేను అమ్మవారిని అలంకరణ చేసి పూజ కంప్లీట్ చేసుకున్నాను.
ఈ వీడియో కంప్లీట్గా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. నా మాకు వచ్చిన విధంగా మేము చేసాము. దీనికోసం నా ఫ్యామిలీ నాకు చాలా సపోర్ట్ చేసింది. Thanks for watching. Thank you.